నేను మదనపల్లి కౌన్సిల్సీ ప్రజలందరికీ అక్కలకు తమ్ముళ్లకు అన్నలకు చెల్లెళ్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరు అని ధన్యవాదాలు వాస్తవం చెప్పాలంటే ఒక దిశలో అరాచక పరిపాలన చేసిన వైఎస్ఆర్ పార్టీ పంచిన డబ్బుకే మళ్ళా మరొకసారి మదనపల్లి ఎక్కడ వాళ్ళ కైవసం అయిపోతుందని చెప్పి ఒక ఆలోచన ఒక భయం పుట్టింది కాకపోతే ఫస్ట్ రౌండ్ నుంచి కూడా మనం మెజార్టీలోనే ఉన్నాము తక్కువ తక్కువ మెజార్టీలో ఎక్కడైనా వాళ్ళకి ఎక్కువ మెజార్టీ వస్తుందేమో ఆ మెజారిటీ మనకు ఒక్కసారిగా హిట్ చేస్తుందేమో అని చెప్పి భయపడడం జరిగింది కాకపోతే ఒకటి మాత్రం నాకు ఇదే ఉంది ధర్మయుద్ధం ఇది మంచికి చెడుకి మానవత్వానికి అరాచకానికి ప్రజా విలువలు లేని ప్రభుత్వాలు ఇవి ఇందుకోసం ఈరోజు తుడిసిపోయింది ఒక్కసారిగా దానికి దానికి అదే పదం సరైన పదం ఒక్కసారిగా క్లోజ్ అయిపోయింది ఎందుకంటే ఎక్కడ కూడా కానీ భారతదేశంలో ఇంత హీనంగా ఏమి పది శాతం కూడా వాళ్ళకు ఇంతకుముందు వచ్చినావు ఓటు కానీ సీట్లు కానీ రాకుండా ఓడిపోయిన పార్టీ ఏదైనా ఉందండి అది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఏదైతే అరాచకం చేశారు జగన్మోహన్ రెడ్డి అనే మనిషి నాలుగు సంవత్సరాలు ఆయన పరిమితం పరిమితమయ్యారు పరిపాలన దక్షతో పూర్తిగా విఫలం చెందినారు దానికి నిదర్శనం అది ఆ రోజు నూట యాభై మూడు సీట్లు వచ్చినాయంటే దానికి కారణం వచ్చి ప్రజలు ఒక్క ఛాన్స్ పేరుతో ఇచ్చారు ఇంకొక పదహైదు సంవత్సరాలు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ఎక్కడ కూడా కానీ ఆంధ్ర రాష్ట్రంలో దర్గాపులో కనపడుతుంది నేను మరొక్కసారి నా తెలుగుదేశం పార్టీ నాయకులకు తెలుగుదేశ జనసేన నాయకులకు బీజేపీ నాయకులకు ఎవరైతే నా కోసం పనిచేశారో వాళ్ళకందరికీ నేను పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను స్వచ్ఛందంగా చాలామంది చేశారు నేను వాస్తవం మీకు చెప్పాలంటే నేను ఎంతమందితో పోరాడినా సార్ వైసీపీలో ఏడు మంది క్యాండిడేట్లు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నా మీద మిథున్ రెడ్డి గారు తన తిప్పారెడ్డి గారు నరేష్ అన్న అంటే నరేష్ అన్న అంత యాక్టివ్గా చేయలేదు అని ఎంతవరకు అంతవరకు చేశారు కాకపోతే ఆయన ఫేస్ ఉండిందండి బట్ సీరియస్గా లేదు ఇంకా వచ్చిందే ఇంకా వాళ్ళ సెకండ్ బ్యాచ్ మళ్ళీ వార్డ్ వైజ్ బ్యాచ్ ఒకరొకరు యాభై డెబ్బై ఓట్లు కూడా దొంగ ఓట్లు వేయిస్తారు అంత వేయించి కూడా వాళ్ళ పరిస్థితి ఆడుకొచ్చేసింది కాకపోతే నేను ముందే చెప్పాను మీకు ఇది ధర్మయుద్ధం అని ఎప్పుడు దేవుడు అనేవాడు ఉన్నాడు నేను నా కాన్స్టిట్యూన్సీ ప్రజలకు నేను ఎమ్మెల్యేగా ఉన్నా లేకపోయినా ఏ రోజు నేను వాళ్లకు నేను దూరం పెట్టను ఎవరు కూడా నేను పక్కన జరగలే అని కూడా నేను చెప్పలేదు వాళ్ళు నా పక్కన ఉండాలా నేను వాళ్ళతో ఉండాలా వాళ్లకు నేను నా సొంత కుటుంబంలాగా చూసుకోవాలని అదే ఒక మాట నేను ఈ గెలుపుకి నేను తెలుగుదేశం పార్టీ నాయకులకు జనసేన నాయకులకు బీజేపీ నాయకులకు అంకితం చేస్తున్నాను నా గెలుపు మదనపల్లిలో చాలా అరాచకాలు జరుగుతున్నాయి భూ కబ్జాలు తాండవ ఆడుతున్నాయి బీకేపల్లిలో పల్లిలో ప్లాట్లన్నీ ఐదు ఆరు కోట్ల రూపాయలు సంపాదించారు మాఫియా పేరుతో పెద్ద పెద్ద వాళ్ళు పోయి ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు మంత్రి పేరు చెప్పుకొని ఎంపీ పేరు చెప్పుకొని భూముల కబ్జా భద్రం తోలు తీసే స్థాపన ఉంది ఈ రోజు నుంచి మదనపల్లిలో ఒక్క అడుగు ఎక్కడ నాకు కబ్జా అయిందంటే మళ్ళా మీరు ఎక్కడ తిరిగేది ఉండదు ఇప్పుడే నేను పోలీస్ శాఖతో కూడా నేను మాట్లాడడం జరుగుతుంది ఊర్లో ఎక్కడ చూస్తే అక్కడ అరాచకంగా ప్రజలకు సామాన్లు ఎట్లా సరుకులు దొరుకుతాయో అట్లా గంజాయి దొరుకుతా ఉంది అఫీమ్ దొరుకుతూ ఉంది దానికి కావాల్సిన మత్తు పదార్థాలన్నీ దొరుకుతున్నాయి దాని ఇంజక్షన్లు దొరుకుతున్నాయి ఎట్టి పరిస్థితుల్లో మూడు రోజుల్లో వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి అందరికీ అరెస్ట్ చేయ లేకపోతే నేను దానిపైన వేరే ఆలోచన చేయాల్సి వస్తుంది ఎట్టి పరిస్థితుల్లో పరిపాలన దక్షతలు ఎవడికైనా వదిలేది లేదు వాడు ఎవడైనా కానీ ఎంత ఎవడైనా కానీ ఎక్కడన్నా ఉన్నా వాడికి ఎవడు ఎంత పెద్ద కూడా సపోర్ట్ ఉన్నా కూడా కానీ మదనపల్లి కాన్స్టిట్యున్సీ వరకు పద్ధతిగా మర్యాదగా నడుచుకుంటే ఉంటుంది ఏ పార్టీకి సంబంధించిన నాయకులున్నా అతి చేసి భూ కబ్జాలు చేసి ఏదైనా ప్రజలపైన మీరు అరాచకాలు చేస్తే ఎవడైనా ఎంత ఎవడైనా కానీ వదిలేదు లేదు నాకు కావాల్సింది ఒక మంచి పరిపాలన ఒక మంచి ఏమి ఇష్యూస్ లేకుండా పరిపాలన చేయలేదు ప్రజా పరిపాలన కావాలి ప్రజా సమస్యల పైన పోరాడు కలిసి నేను అన్ని పార్టీలకు స్వాగతిస్తున్నా మీరు ఏమన్నా ఇష్యూస్ తీసుకురండి నేను కలిసి పని చేయడానికి సిద్ధంగా ఉన్నాను వన్ సైడ్ అని కాదు స్వచ్ఛందంగా ఉంటే ఇదే కాకుండా చాలామంది భూకబ్జాలు కట్లాడ్పల్లి రోడ్లో కూడా చేశారు ఇదే కాకుండా చాలామంది వచ్చి బసినకుండా పరిసర ప్రాంతాల్లో కూడా చేశారు ఎవరికి కూడా వదిలేదు లేదు ఇదే కాకుండా ఈ మన ఎక్కడి నుంచి బసిన్గుండ నుంచి దాదాపు మన కాన్స్టెన్సీ బార్డర్ వరకు హైవేలో రోడ్ ఇరు రెండు వైపులా భూ కబ్జాలు చేశారు గుర్తు పెట్టుకున్నా నువ్వు ఊర్లో చాలా చేసినావు నీ దినాలు ఇంకా ఎంత నువ్వు ఎంచుకోవాలి కాను మర్యాదగా ఉంటే చాలా బాగుంటుంది ఎవరికి కూడా వదిలే పరిస్థితి ఉండదు